ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. కార్మికులందరికీ వైద్య సదుపాయం కల్పించాలి. కార్మికులందరికీ వైద్య సదుపాయం కల్పించాలి. భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్మికులు ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్మికులు ఆదుకోవాలి. భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డు ద్వారా కార్మికులు ఆదుకోవాలి. కార్మిక ఐక్యత వర్ధిల్లాలి. జిందాబాద్ AITUC, జిందాబాద్ AITUC, జిందాబాద్ AITUC. ఫోటో తీసాను. రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణం లేబర్గాను, మేస్త్రులుగా, రాడ్డు పెయింటర్లుగా, పెయింటర్లుగా, ప్లంబర్గా పనిచేస్తున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్న 50 లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి ఇబ్బందులు చాలా జరుగుతున్నటువంటి తరుణంలో, ఇవాళ కాయా కష్టం చేసినా కడుపున్నటువంటి పరిస్థితుల్లో, ప్రమాదం జరిగితే మంచాన్ని పడితే పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో కార్మికులందరూ కూడగట్టుకొని పోరాటాల ద్వారా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ చట్టాన్ని సాధించుకోవడం జరిగింది. ఆ చట్టం ద్వారా గతంలో కార్మికులు మరణించే సందర్భాల్లో కానీ, పిల్లల పెళ్లికి కానీ, లేదా డెలివరీ సమయంలో కానీ ఇతరితర సాయం అనేది బోర్డు ద్వారా వచ్చినటువంటి జరిగేది. కానీ గత ప్రభుత్వం చేసినటువంటి నిరంకుశమైన నిర్లక్ష్యం వల్ల ఆ ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బోర్డు ద్వారా రావాల్సిన సకల సదుపాయాలు ఆగిపోయిన సందర్భంలో కార్మిక సంఘాల పోరాటం ద్వారా మళ్ళీ పెద్ద ఎత్తున ఆందోళన చేయడం ద్వారా వచ్చినటువంటి అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వం అమలు చేస్తామని హామీలు ఇవ్వడం జరిగింది. వచ్చి 2 ఏళ్ళు అవుతున్నప్పుడు కూడా ఈ రోజు ముఖ్యమంత్రి గారు, కార్మిక శాఖ మంత్రి గారు, ఈ రోజు ఉన్న ప్రభుత్వం కూడా వెంటనే సంక్షేమ బోర్డు ద్వారా ఏదైతే ప్రయోజనాలు కల్పిస్తామని హామీ ఇచ్చారో హామీని అమలు చేయాలని చెప్పి, లేకుంటే మరోసారి ఉద్యమానికి సిద్ధమవుతామని చెప్పి సిద్ధమవుతున్న తరుణంలో రేపు 18వ తేదీన రాష్ట్రంలో ఉండేటువంటి భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డులో ఇప్పటికే వేల కోట్ల రూపాయల నిధులు ఉన్నాయి. ఆ డబ్బులన్నీ కార్మికుల డబ్బులు, కార్మికుల డబ్బులు కార్మిక ప్రయోజనాలు ఖర్చు పెట్టాలని కోర్టు తీర్పులున్నప్పుడు కూడా ప్రభుత్వాలు ఉల్లంఘిస్తా ఉన్నాయి. ఇలా కాకుండా వెంటనే బోర్డు ద్వారా 60 సంవత్సరాలు దాటిన ప్రతి కార్మికుడికి 5,000 రూపాయలు పెన్షన్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కార్మికులందరికీ హాస్పిటల్ సౌకర్యం కానీ, ఉచిత వైద్య సదుపాయం కల్పించడం, అలాగే పిల్లల పెళ్లిళ్ళకి స్కాలర్షిప్ ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తూ రేపు 13వ తేదీన విశాఖపట్నం సీతంపేట పక్కన ఉన్న బీవీకే కాలేజ్ దగ్గర గల పౌర గ్రంథాలయంలో ఉత్తరాంధ్ర జిల్లాల కార్మిక సదస్సు జరుగుతూ ఉంది. ప్రభుత్వం వెంటనే స్పందించి భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ చట్టాన్ని పటిష్టంగా అమలు చేసి కార్మిక కుటుంబాల్ని ఆదుకుంటామని ఎన్నికల హామీల్లో భాగంగా ఇచ్చినటువంటి మీరు ఈ రోజు వెంటనే అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.